ఫైనల్గా వాళ్ళు వచ్చిన తర్వాత, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము పర్సూ చేసాం గట్టిగా కేంద్రంతో. ఎక్స్పర్ట్ కమిటీ అప్పటికే నామినేట్ చేశారు, అప్పుడప్పుడే వచ్చారు. వచ్చిన తర్వాత వాళ్ళు కూడా స్టడీ చేసి అన్ని విధాలు మళ్ళీ ఏం చేయాలని తర్జన భర్జన పడిన తర్వాత 2-3 నెలలు ఫైనల్గా వేరే డయాఫామ్ వాల్ తప్ప అది దెబ్బతినింది. 4-5 ప్లేసెస్లో డ్యామేజ్ అయింది. ఇది చాలా ప్రాముఖ్యత కలిగిన ప్రాజెక్టు, ఫెరోషియస్ రివర్ ఇది. ఏదైనా జరగడం జరిగితే చాలా ప్రమాదం వస్తుంది. కాబట్టి no compromise, better to go new diaphragm wall. మళ్ళీ ఇప్పుడు డయాఫామ్ వాల్ కోసం అందరినీ మొబిలైజ్ చేసే పరిస్థితికి వచ్చాం. వర్క్ స్టార్ట్ అయింది. 440 కోట్ల రూపాయలతో పని అయినటువంటి డయాఫామ్ వాల్ రివర్స్ టెండర్ అనే పేరు పెట్టి రాజకీయ కక్షతో మొత్తం ప్రాజెక్టు పైన కక్ష తీర్చుకునే పరిస్థితికి వచ్చారు. ఇప్పుడు ఒక్క డయాఫామ్ వాల్ 990 క్రోర్స్, 440 కోట్లు కొట్టుకొని పోయింది. ఈరోజు 990 క్రోర్స్ ఖర్చు పెట్టే పరిస్థితికి వచ్చాం. 2020 కావాల్సిన ప్రాజెక్టు మళ్ళీ కేంద్రం పూర్తిగా డబ్బులు ఇచ్చి ఇవన్నీ చేసినా కూడా ఇది 2027 డిసెంబర్కి పోయే పరిస్థితి వచ్చింది. దాని మీదనే ఇప్పుడు నేను రివ్యూ చేశాను. రివ్యూ చేసినప్పుడు ECRF gap 1 ఉంది. ఇది ఫిబ్రవరి 26 పూర్తి చేస్తాం. డయాఫామ్ వాల్ 31 డిసెంబర్ 25 పూర్తి చేస్తాం ఈ ఇయర్. అదర్ వర్క్స్ అన్ని డిసెంబర్ 26 పూర్తి చేస్తాం. చిన్న పెద్ద వర్క్లన్నీ కూడా డిసెంబర్ 26 కాకుండా నేనేమన్నా జూన్ పూర్తి చేయమన్నా. లెఫ్ట్ కనెక్టివిటీస్ అది కూడా 26 జూన్ పూర్తి చేస్తాం. 26 జూన్ కదా అవుతుంది. రైట్ కనెక్టివిటీస్ చాలా వరకు అయిపోయినాయి. ఇది కూడా 26 జూన్ పూర్తి చేస్తాం. ఇవన్నీ అయిన తర్వాత ఇక్కడ ఒక్క ECRF gap 2 main dam, ఈ డ్యామ్ మాత్రం 2027 డిసెంబర్ పెట్టారు. దీన్ని ఇప్పుడు నేను రివ్యూ చేశాను. అన్లెస్ టెక్నికల్ పీపుల్ ప్రాబ్లం ఉంటే తప్ప 27 జూన్కే పూర్తి చేయమన్నాం. జూన్ కాకుండా ఏప్రిల్కే. ఎందుకంటే మనకు జూలైలో గోదావరి పుష్కరాలు వస్తాయి. పుష్కరాల సమయానికి ఈ ప్రాజెక్టు పూర్తయితే, అంత మునిపే జాతికి అంకితం చేస్తే చాలా ఉపయోగపడుతుంది. ఒకవేళ బలమైనటువంటి ఈ యొక్క టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఉంటే అటు ఇటు కొంచెం లేట్ అవుతుంది, అదర్వైజ్ పూర్తి చేస్తాం. ఇది కాకుండా ఇక్కడికి వచ్చినంతలో ఉండే రైతులు ఆనందంగా ఉంటారు. నీళ్లు వచ్చినప్పుడు that is a game changer. అదే సమయంలో తరతరాలుగా ఉన్నటువంటి వ్యక్తులు అక్కడి నుంచి వదిలిపెట్టి వేరే ప్రాంతాలకు వెళ్ళాలి రీహాబిలిటేషన్. అక్కడే చాలా జాగ్రత్తగా ప్రతి ఒక్కరికి న్యాయం చేయాల్సిన బాధ్యత ఉంది. ఒకటి R&R package ఇవ్వడం, ఇంకొక పక్కన రీహాబిలిటేషన్ కావాల్సినటువంటి ఇండ్లు కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కట్టివ్వడం, ల్యాండ్ ఎక్విజిషన్ డబ్బులు ఇవ్వడం, ఒకవేళ ల్యాండ్ టు ల్యాండ్ కూడా కొనిచ్చాం అలాంటివి కూడా చేయడం. ఫైనల్గా వాళ్ళందరిని అనలైజ్ చేసి ఈ ఏరియాలో ఇంకా ఏమన్నా వీళ్ళు చేయగలుగుతామా, ఏమేం చేయగలుగుతాం, ఎక్కడ సెటిల్ అయ్యారు అవన్నీ నోటిఫై చేసి వాళ్ళకు కూడా జీవనోపాధి లైవ్లీహుడ్ ఏ విధంగా క్రియేట్ చేయాలనో క్రియేట్ చేసి వాళ్ళ జీవితాల్లో కూడా వెలుగు చూడాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఒకవేళ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఏదైనా ఇన్సెంటివ్స్ ఇవ్వగలిగితే అవి కూడా తీసుకొస్తాం. అవసరమైతే కొన్ని ఇండస్ట్రీస్ పెట్టడానికి అలాంటి అవకాశాలు ఉంటే ఎక్స్ప్లోర్ చేస్తాం. ఎంఎస్ఎంఈలు పెట్టుకోగలిగితే పెట్టిస్తాం. టోటల్గా దాని మీద కూడా రీహాబిలిటేషనే కాకుండా వాళ్ళని బెటర్గా ఏం చేయగలుగుతాం దానికి కూడా ఒక కమిటీ వేసి ఎవరైనా మంచి ఎన్జిఓలు ఉంటే అలాంటి వాళ్ళని తీసుకొచ్చి లేకుంటే ప్రొఫెషనల్స్ తెచ్చి ఆ వర్క్ కూడా పూర్తి చేస్తాం. ఫైనల్గా ఈరోజు అడుగడుగున ఆ అవకాశాన్ని ఉపయోగించుకొని ఈ రాష్ట్రం యొక్క ఫ్యూచర్ని మార్చాలి, రూపురేఖను మారాలి అని నేను ఆ రోజు ప్రయత్నం చేశాను. అది ఆల్మోస్ట్ అయ్యే స్టేజ్లో వచ్చిన తర్వాత ఆల్ ఆఫ్ ఏ సడన్ ఒక కన్ఫ్యూజన్, ఒక కయాస్ వచ్చింది. ఏం చేయాలో దిక్కుదోచిన పరిస్థితి. ఆ రోజు చూసినప్పుడు తలుచుకుంటే చాలా బాధ. ఒక్కోసారి ఒక ఇండస్ట్రీ పెట్టినప్పుడు ఎవరైనా కూలిపోతే ఎట్లా బాధపడతారు, ఆ విధంగా నేను చేసిన పని వారికి అయిపోయిందని బాధపడ్డాను. మళ్ళా భగవంతుడు, మళ్ళా డెస్టినీ. ఈరోజు కేంద్రంలో మళ్ళా ప్రభుత్వం ఉండడం, ఇక్కడ రావడం, మూడు పార్టీలు కలిసి పోటీ చేయడం, ఒక నిర్దిష్టమైనటువంటి హామీ ఇవ్వడం, కేంద్రం కూడా ముందుకు రావడం, ఇటు తెలుగుదేశం, జనసేన, బీజేపీ ముగ్గురం కలిసి వాళ్ళు కూడా ఇమ్మీడియట్గా దీని మీద ఫోకస్ పెట్టి ఎక్స్పర్ట్స్ కమిటీ వేసి వాళ్ళు ఇచ్చిన రికమెండేషన్స్ అన్ని అమలు చేయడం, మళ్ళీ.